Tollywood నటుడు మంచు విష్ణు తన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక కీలకమైన మైలురాయిని చేరుకున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాల దర్శనాన్ని ఆయన పూర్తి చేశారు. ఈ పవిత్ర యాత్రలో భాగంగా చివరి జ్యోతిర్లింగమైన శ్రీశైలం మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్నట్లు విష్ణు స్వయంగా తెలిపారు.
మళ్ళీ
ఈ దర్శనంతో తన ద్వాదశ జ్యోతిర్లింగాల యాత్ర దైవికంగా ముగిసిందని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఆసక్తికర పోస్టు పెట్టారు. శ్రీశైలం మల్లికార్జున స్వామి వారి దర్శనంతో నా పన్నెండు జ్యోతిర్లింగాల యాత్ర పూర్తయింది. నా మనసు ఇప్పుడు ప్రశాంతత, కృతజ్ఞత, సానుకూల దృక్పథంతో నిండిపోయింది. ఆత్మకెంతో ఆశీర్వాదం లభించినట్లు అనిపిస్తుందని ఆయన తన అనుభూతిని పంచుకున్నారు. జీవితంలో ఈ ఆధ్యాత్మిక ఘట్టం తనకెంతో ముఖ్యమైనదని ఆయన అన్నారు. అంతేకాకుండా ఈ ఆధ్యాత్మిక ప్రశాంతత నడుమ తన తదుపరి సినిమా కన్నప్ప విడుదల కోసం ఎదురు చూస్తున్నట్లు ఆయన తెలపగా, ఈ సినిమా ఇరవై ఏడవ తారీఖు ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానున్నదని, కన్నప్ప తనకెంతో ఇష్టమైన సినిమా అని మంచు విష్ణు పేర్కొన్నారు. తాను ప్రస్తుతం పొందుతున్న ఆధ్యాత్మిక స్ఫూర్తిని ఈ సినిమా ప్రతిబింబిస్తుందని ఆ పోస్ట్ లో వివరించారు.